Gummagatta మండలంలో బీటీపీ ప్రాజెక్ట్ ఉంది. నీళ్లు కిందికి వదలడం జరిగింది. ఈ బీటీపీ పరివాహక ప్రాంతాలైన gummagatta మండలం, బ్రహ్మసముద్రం, rayadurgam, బెలుగుప్ప, కనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు, పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది సుడిగుండంలాగా తిరుక్కొని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా ఫీట్లు చేయడం, ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము. అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబీటీ కూడా ఇక్కడ ఉంటాము. బ్రహ్మసముద్రం వాళ్ళు ఉంటాం, gummagatta మన రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా తిరుగుతుంటారు. ఏదన్నా అనుకోకుండా ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్ phone చేయాలి. అలాగే ప్రమాదాలను బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాము.